నమస్తే అన్న, పేరండి?
నమస్కారం అండి. నా పేరు కశ్యప అన్నావజ్జల.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది మళ్ళీ. ఈసారి ప్రజాస్వామ్యం ఎటువైపు తీర్పు ఇవ్వబోతుంది?
ప్రజలు మంచి తీర్పు ఇస్తారని నేను అనుకుంటున్నా, చక్కటి తీర్పు.
ఏ పార్టీ గెలవబోతుంది సార్?
నా అంచనా ప్రకారం అయితే బీజేపీనే, మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి అవుతారని అనుకుంటున్నా.
ఓకే, బీజేపీ గవర్నమెంట్లో మీకు నచ్చిన పనులు ఏంటి సార్?
స్కీమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అప్పుడు ఉజ్వల స్కీమ్ మహిళలకు, బీద మహిళలకు మామూలుగా అంటే ఈ ఉజ్వల స్కీమ్ కింద పోయే స్టవ్, గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఇవి ఇస్తున్నారు. దానివల్ల చాలా ఉపయోగం ఉందండి సమాజానికి. ఒకటి, పర్యావరణాన్ని రక్షించడానికి చెట్లు కొట్టడం బంద్ అవుతుంది. ఇప్పుడు వీరు ఇవ్వలేదనుకోండి, చెట్లు నరకాల్సి వస్తుంది. అన్నం వండుకోవాలి కదా, తప్పదు కదా, చెట్లు నరకాల్సి వస్తుంది. దానివల్ల సమాజానికి కూడా చెట్లు లేకపోవటం వల్ల సమతుల్యత దెబ్బతింటుంది. కాబట్టి ఇది ఇవ్వటం చాలా చక్కటి స్కీమ్, మంచి స్కీమ్, ప్రజలకు మంచిగా ఉపయోగపడుతుంది.
మీరేమైనా బెనిఫిషరీస్ ఉన్నారండి?
ఏమండి,
బెనిఫిషరీస్ మీకు ఏమైనా వస్తున్నాయా? కిసాన్ సమ్మాన్ నిధి అలా ఏమైనా?
కిసా రైతును, బేసికల్గా నేను రైతును. నాకు డబ్బులు పడుతున్నాయి అకౌంట్లో, నా అకౌంట్లో పడుతున్నాయి. కొంత సపోర్టివ్గా ఉంది.
యూరియా మనకి సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, ఐడియా ఉందా సార్?
సబ్సిడీ ఇస్తుందండి. నాలాంటి వాళ్ళు కొంతమందికి అయితే తెలుసు, కానీ జనంలో అందరికీ తెలియకపోవచ్చు.
ఒక పంటకి ఇరవై ఐదు వేలు సాయం చేస్తుందని బీజేపీ అంటుంది, అది నిజమంటారా సార్, అబద్ధమా?
ఏమండి అంటే
ఒక పంటకి యూరియా అయినా కానీ అన్నిటి మీద ఇవన్నీ దీని మీద అది మొత్తం ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా లబ్ధిదారు చేస్తుంది అంటుంది ఒక ఒక రైతుకి.
వీటి
ఇది నిజమే అంటారండి?
అంటే నేను ఎప్పుడు క్యాల్కులేషన్ చేయలేదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ నిజమేనండి. అందులో అబద్ధం తప్పు అయితే అటువంటి
మీకు తెలిసిన స్కీమ్స్ ఏంటండి అగ్రికల్చర్ సెక్టార్స్లో బీజేపీ స్కీమ్స్?
స్కీమ్స్ అంటే ఇప్పుడు వీటికి సబ్సిడీ అంటే ఎరువులకు, ఫెర్టిలైజర్స్కి వాటికి సబ్సిడీ ఇవ్వటం, తర్వాత రైతుకు సపోర్ట్ కోసం వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టుగా ఇవి డబ్బులు అకౌంట్లో వేయటం, ఇవి ఇంతవరకు అయితే నాకు తెలుసండి.
ఇప్పుడు ఫ్రీ రేషన్ ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కదా, ఆఫ్టర్ కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత ఫ్రీ రేషన్ ఇస్తుంది. ఇది పూర్ పీపుల్కి నిజంగా ఇది భారాన్ని తగ్గిస్తుంది అనుకుంటున్నారా?
చాలా చాలా భారాన్ని తగ్గిస్తుంది తగ్గిస్తుంది. ఇప్పటివరకు పెట్టిన స్కీములన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా
కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో బీజేపీ గవర్నమెంట్ ఎట్లా చేసిందండి?
అమోఘంగా చేసిందండి. చాలా చక్కగా. సరే, కొంతమంది రకరకాలుగా వ్యక్తులు రకరకాలుగా అనొచ్చు, కానీ కొంత సామాజిక అవగాహన ఉన్న వాడిగా నాకైతే చాలా మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఈసారి స్పెషల్ రామనవమి అండి. అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తర్వాత అదే గుడిలో రాముడి కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు ఎట్లుందండి ఇక్కడ గ్రామాల్లో ఎట్లుంది దీని గురించి?
జనరల్గా శ్రీరామనవమి అనేది ప్రతి గ్రామంలో నా మా చిన్నప్పటి నుంచి, అంతకుముందు కూడా జరిగి ఉంటుంది, కానీ మాకు గుర్తు తెలిసిన దగ్గర నుంచి శ్రీరామనవమి అంటే ఒక పండగలాగానే చేసుకుంటాం. అదే రకంగా ఉంది. ఇప్పుడు ఇంకా కాస్త ఇంకా బాగుంది,
మొత్తానికి ఈసారి వాతావరణం మంచిగా ఉందంటారు గ్రామాల్లో.
చాలా బాగుంది, చాలా బాగుంది. పోతే ఒక ఒక స్మాల్ సబ్మిషన్ చేయొచ్చా? నేను కేంద్ర ప్రభుత్వానికి మనవి చేసేది ఏంటంటే, తర్వాత అధికారంలోకి వచ్చాక ప్రజలు మధ్యతరగతి కానీ ఇంకా తక్కువ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎక్కువ భాగం డబ్బులు ఖర్చు పెట్టేది విద్యకు, వైద్యానికి. దీనివల్లనే వాళ్ళ డబ్బులు సంపాదన ముప్పావుల వంతు ఖర్చు అవుతుంది. ఈ రెండు ఉచితంగా అందిస్తే ధన్యులమండి, సమాజానికి బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ కింద మనకి ఫైవ్ ల్యాక్స్ వరకు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, అదేమైనా ఐడియా ఉందా సార్?
ఈ మధ్య
ఆయుష్మాన్ భారత్ భారత్ కార్డు మీద
ఇప్పుడు ఈ మధ్య విన్నానండి, విన్నాను. అది కొంతమేరకు ఉపయోగపడుతుంది, కానీ ఇంకా ఐదు కాకుండా ఇంకో పది లక్షలు అట్లా పెంచితే బాగుంటుందేమో అని. ఎందుకంటే చాలా తీవ్రంగా నష్టపోతున్నారండి. మెయిన్ ఈ రెండింటి కోసమే. ఎంత సంపాదించినా వాడి పిల్లల చదువులకు వచ్చేవరకే రూపాయి మిగలటం లేదు వాడికి. తర్వాత హాస్పిటల్, ఇప్పుడు నాలాంటి అంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడో ఒకసారి హాస్పిటల్ నీడ్ అవుతుంది. సంపాదించింది ఏం లేదు, గౌరవమే తప్ప సంపాదించుకున్నది ఏం లేదు. ఆ పరిస్థితుల్లో ఒకళ్ళని అడగలేక, చే డబ్బులు పెట్టుబడి హాస్పిటల్కి పెట్టలేక అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది ఒక్క
ఇక్కడ ఖమ్మం ఇక్కడ ఖమ్మం వచ్చేసరికి ముగ్గురు మంత్రులు ఉన్నారండి కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు సిట్టింగ్లో ఉన్నారు, ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ. బీజేపీ నుంచి tandravinodrao గారు కంటెస్ట్ చేయబోతున్నారు. ఈ ముగ్గురులో ఎవరికి ఎక్కువ ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందండి ఈ మూడు పార్టీస్లో?
కేంద్రంలో మోడీ గారు రూలింగ్లోకి ఎట్లాగో వారే వస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా అదే ఉంటే బాగుంటుందని, డెవలప్మెంట్ ఇంకా బాగుంటుందని. అంటే ఆ ఫలాలు ప్రతి ఒక్కళ్ళకి అందుతాయి, డైరెక్ట్గా అందుతాయి.
డైరెక్ట్గా అంతే
వేరే వాళ్ళైతే
టైం ల్యాక్.
టైం తీసుకోవచ్చు, జరగచ్చు.
ఓకే అండి, thank you.
Right sir.